ఆత్మ విషయంలో అతి చేసేవారి వింతబోధలు. ఈ మధ్యన మీటింగ్ పోస్టర్లలో ముఖ్య ప్రసంగికుడు పరిశుద్ధాత్ముడని వేయడం ట్రెండ్ అయిపోయింది. మొదట్లో ఎక్కడో ఒకరు వేసేవారు. ఈ హోసన్న వాళ్ళు వేయడం మొదలుపెట్టాక అందరూ అదే పని. ఇలా రాసే అందరినీ అడుగుతున్నాను, మీ మీటింగుల్లో పరిశుద్ధాత్మ నడిపింపగలిగిన వారు వచ్చి ప్రసంగిస్తున్నారా? పరిశుద్ధాత్ముడే వచ్చి మాట్లాడుతున్నాడా? ఇది అతి కాదా? ఒక సేవకుడు ప్రసంగిస్తే అందులో కొన్ని తప్పులుండొచ్చు, లోపాలుండొచ్చు, పిట్టకథలుండొచ్చు, జోకులుండొచ్చు. వీటన్నిటినీ పరిశుద్ధాత్ముడు చేస్తున్నాడనా దాని అర్థం? ఎవరిని పడితే వాళ్ళని పిలవడం, వచ్చేవారు ఏది పడితే అది మాట్లాడడం, కన్వీనర్లు మాత్రం ఓవర్ యాక్షన్ కి ముఖ్య ప్రసంగికులు పరిశుద్ధాత్ముడని వేయడం, ఏంటిదంతా? ఇది పరిశుద్ధాత్మను అవమానించడం కాదా? ఆత్మ విషయంలో అతి చేసేవారిలో భాషలు మాట్లాడితేనే పరిశుద్ధాత్మను పొందుకున్నట్లు అని బోధించేవారున్నారు.
నువ్వు ఈ లోకంలోనే పరలోకాన్ని అనుభవించాలంటే అన్య భాషలు అనేవి ఒక వైర్ కనెక్షన్గా, ఒక మీడియాగా నీకు ఉపయోగపడతాయి.
భాషలు మాట్లాడటమే ఒక వ్యక్తి పరిశుద్ధాత్మను పొందుకున్నాడు అనటానికి గుర్తు.
ఆహా, వీళ్ళు కూడా ఆత్మను పొందేసినట్టే అని ప్రధాన అపోస్తలుడు పేతురు దేన్ని బట్టి కన్ఫర్మ్ చేసుకున్నాడు? అంటే ఇప్పుడు నేను మాట్లాడకపోతే నాకు లేదండి, నన్ను ఎందుకు అడిగితే పేతురుని అడగవయా?
అన్య భాషలో మాట్లాడసాగిరి. ఈ భాష ఉన్నవాడే సువార్త చెప్పాలి.
పెంతుకోస్తు సంఘాలు, the Pentecost, Ceylon Pentecost మొదలైన శాఖలు ఈ సిద్ధాంతాన్ని కలిగి ఉన్నాయి. స్వసంపూర్ణ సువార్త పేరుతో ఇతర పాస్టర్లను తిడుతూ సంఘాలను స్థాపించి ఈ రోజు అడ్రస్ లేకుండా పోయిన సిడి స్టీఫెన్ గారు, హోసన్నా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు ఏసన్న గారు ఇదే సిద్ధాంతాన్ని బోధించారు, బోధిస్తారు. జఫన్యా భయ్య, అందరూ భాషలు మాట్లాడాలనడానికి నువ్వు చూపించే వచనం ఇదా? ఈ సంఘటన జరిగిన తర్వాత కదా కొరింథీ సంఘం స్థాపించబడింది. ఆ సంఘానికి రాసిన లేఖలో ఏమని రాయబడింది? ఆత్మవరాల్లో ఏది అందరికీ ఇవ్వబడేది ఉండదు. కార్యసిద్ధి నిమిత్తం ప్రత్యేకంగా పంచి ఇవ్వబడతాయి. అందరికీ భాషలు మాట్లాడే వరం లేదు, కొందరికే ఉంది. వీళ్ళు కొందరు కాదు అందరూ అనేలా ఉంటే అందరూ ప్రవక్తలు అపోస్తులని ఒప్పుకోవాలి. ఒప్పుకుంటావా? మీరంతా భాషలు మాట్లాడాలని కోరుకుంటున్నానని పౌలు చెప్పాడు. అంటే అందరూ భాషలు మాట్లాడడం లేదనే కదా అర్థం. భాషలు మాట్లాడడం అనేది పరిశుద్ధాత్మ పొందడానికి కొలమానం కాదు. అందరూ వినండి, పరిశుద్ధాత్మను పొందిన వెంటనే మేడగది మీద వారు, కొర్నేలి ఇంటివారు మాట్లాడింది మనుషుల భాషలు, కొరింథీ సంఘం మాట్లాడింది నానా భాషలు, రెండూ వేరు. ఈ వరాలు సూచనల్లో ఏది ఒకరిలో జరుగుతున్నా వాళ్ళు పరిశుద్ధాత్మను పొందుకున్నారనే అర్థం. భాషలు మాట్లాడితేనే గాని పరిశుద్ధాత్మను పొందినట్లు కాదు అని బైబిల్ చెప్పని సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టడానికి మీరెవరు? వాక్యాన్ని ధ్యానించకుండా ఎవరో పెట్టిన సిద్ధాంతాలను పట్టుకుని వేలాడుతున్న మీలాంటి వాళ్ళ వల్లనే మీ సంఘాల్లో భాషల వరం లేనివారు కూడా వరం ఉన్నట్లుగా నటిస్తున్నారు. ఈ పాపం మీదే. మీరు చెప్తున్న సిద్ధాంతంలో ఉన్న లోపాలని ఎత్తి చూపుతూ అసలు వరాలే లేవని బోధిస్తున్నారు. ఈ పాపం కూడా మీదే.